రామారావు గారిని ఆయన క్యారెక్టర్లో యాక్ట్ చేయలేదండి, ఆ క్యారెక్టర్ ఈయన చేత చేయించింది. అది రామారావు గారి ఇది. ఇప్పుడు రామారావు గారు అనే NTR గారు క్యారెక్టరు అది పిచ్చిపుల్లయ్య కానివ్వండి, పాండురంగ మహర్షి కానివ్వండి, ఇంకా గులేబకావళి కానివ్వండి, ఏదైనా సరే హీరో అని నేను ఫీల్ అయ్యేవాడిని కాదు, ఆ క్యారెక్టరే నేను అని ఫీల్ అయ్యేవాడిని చెప్పేవాడు ఆయన. అలాంటిది సీతారామ కళ్యాణం ఒక రావణాసురుడి క్యారెక్టర్ వేసిన, ఇంకోటి వేసిన 10 తలలు శివుడిని ప్రార్థించడానికి 10 తలలు ఓపెన్ చేసి ఆయన కైలాసాన్ని ఎత్తడానికి ట్రై చేసినప్పుడు ఆ ఒక్క షాట్ తీయడానికండి 14 గంటలు ఆయన ఏమి ఆహారము నీళ్లు లేకుండా కంటిన్యూగా ఉండిపోయాడండి. అది అలాంటి మనిషి ఎవ్వరు ఈరోజు కూడా అలా అలా కష్టపడి చేసేవాళ్ళు కాదు. అలాగా ఇంకోటి ఏంటంటే ఆయన దైవాంశ సంభూతుడండి. ఎందుకంటే నాకు నా పెద్దలు, మా తాతగారు వాళ్ళు నాకు చెప్పారు, ఇది చాలామందికి తెలీదు, ఇప్పుడు నేను ఇక్కడ ఈ సభలో చెప్తున్నాను. చిన్నప్పుడు ఆయన ఆడుకుంటూ ఇంట్లో పరిగెత్తుకొచ్చినప్పుడు ఒక పండగ రోజుని ఇంట్లో మనకు మామూలుగా పండగకి ఏదన్నా వండుకోవడానికి చేయటానికి బియ్య పిండి అది కొట్టి ఆరబోసుకుంటారు కదా, ఆరబోసుకున్నప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చే బియ్య పిండిలో అడుగులు వేసుకుంటూ పరిగెత్తాడట. ఆ టైంలో ఒక కోయదొర అక్కడ వచ్చి ఉన్నాడు. ఆ అడుగుల్లో రెండు కాళ్ళలోనూ శంకు చక్రాలు ఉన్నాయంట ఆయన కాళ్ళలో. ఈయన పెద్ద సంభూతుడు అని ఆ రోజు చెప్పారట ఆయన. అలాగా ఆయన అలాంటి దైవ సంభూతుడండి. ఆయన గురించి నేను ఎంత చెప్పినా కూడా తక్కువే, ఏం పెద్దలందరూ చెప్పేశారు. చాలా thank you అండి.